నమస్తే, welcome to today18news. Maharashtra కి అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టివేత. పీడీఎస్ rice తరలిస్తున్న ఐచర్ వాహనాన్ని పట్టుకుని డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్న రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు. రామగుండం కమిషనరేట్ మంచిర్యాల జిల్లా మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలోని టోల్గేట్ సమీపంలో మంగళవారం రోజు ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని Maharashtra కి అక్రమంగా తరలిస్తున్నారనే పక్కా సమాచారం మేరకు task force inspector Sanjay, SI Upender సిబ్బందితో కలిసి అనుమానిత ఐచర్ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులో సుమారు 150 క్వింటాల రేషన్ బియ్యం పట్టుబడ్డాయి. ఆ ఐచర్ వాహనాన్ని నడిపే వ్యక్తి అయిన మహమ్మద్ అలీ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసిఫాబాద్ జిల్లా వాంకిడికి చెందిన వంశీర్ అనే వ్యక్తి జగిత్యాల జిల్లాలో తక్కువ ధరకు బియ్యాన్ని కొనుగోలు చేసి Maharashtra కి తరలిస్తున్నాడని, అందులో భాగంగానే అతనితో చేసుకున్న ఒప్పందం మేరకు అతనికి సంబంధించిన బియ్యాన్ని రహస్యంగా తరలిస్తున్నానని చెప్పాడు.